మంచిగా ఉన్నాడు, బాగా వేసాడు బండి. కరివేపాకు తెచ్చేవాడు ఇష్టం ఉంటారు, పువ్వు ఇచ్చేవాడే ఇష్టం ఉంటారు. కరివేపాకు అంటే తెలుసా? కరివేపాకు తెచ్చేవాడు, కరివేపాకు అంటే తెలుసా?
లేదు, ఇప్పుడు లేదు, ఇప్పుడు మనకు ప్రవక్తల ద్వారా చాలా మంది పరిచయం రైట్?
మూడు నాకు మూడు లే, టాప్ 5 ఒకసారి డిస్కస్ చేసి
వాట్సాప్
మాట్లాడదు మీ అమ్మ నాన్న మాట తప్ప. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, వన్స్ పొరపాటు జరిగిన తర్వాత కట్టు తీసి చేసుకోలేకపోతే డ్యామేజ్ మనసు అలాగే ఉండిపోతుంది. దండిగా ఉంది వయసు 22, 23 సంవత్సరాలు. ఇంట్లో వాళ్ళు తెలుసుకోలేరు. తీరా జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. వానికి కట్టడానికి శక్తి కూడా ఉండదు. అమ్మ నాన్న కావాలని వెళ్ళిపోతారు. ఏముంటుంది వాళ్ళ దగ్గర? 20,000, 30,000, 40,000 సంపాదించే వాళ్ళే శక్తి పోషించే శక్తి లేదు. మేము ఒకరిని నమ్మాలంటే వాడిని జీవితాన్ని పోషించే శక్తి ఉండాలి. మనకి ఆ పరిజ్ఞానం మీకు ఉండాలి కదా. ఒకడు మీరు చేసి వెళ్ళిపోతున్నాడు, పెళ్లి చేసుకున్నాడు.
ఇక్కడ ఏమా డిసిప్లిన్, ఓకే, డిసిప్లిన్ ఒకటి ఎలా వస్తుంది మనకు? చాలా జాగ్రత్తగా మనం ఉండాలి లైఫ్లో. ఇప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటంటే రోజు ఎన్నో కేసులు మిస్సింగ్ కేసులు అవుతున్నాయి. రోజుకు 10 కేసులు దాకా సీఐ గారు చెప్పారు నాకు కంప్లైంట్స్. సో అలాంటి పరిస్థితుల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే తప్ప మీ లైఫ్ కరెక్ట్ గా ఉంటుంది.
చదువుకోవాల్సిన ఏజ్ ఇది. ఈ ఏజ్ లో మీరు రాంగ్ రూట్ లోకి వెళ్ళిపోయారంటే మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది, మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఓన్లీ మీ కాన్సన్ట్రేషన్ ఏముండాలి ఇప్పుడు? మీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మిమ్మల్ని కాలేజీలో వాళ్ళు అవస్థలు పడి వాళ్ళు ఫీజు కట్టలేని పరిస్థితుల్లో కూలీలో నాలో చేసుకుని మీకు ఫీజులు కట్టి మీకు ఒక మంచి బట్టలు ఇచ్చి అన్ని మీకు కావాల్సినవన్నీ సమకూరుస్తూ ఉన్నారు. సో వాళ్ళ నమ్మకాన్ని మీరు పోగొట్టకూడదు. వాళ్ళు చెప్పిన మాటలన్నీ వినాలా. మీ మంచి కోసమే చెప్తున్నారు. ఏ తల్లిదండ్రులైనా కూడా పిల్లలు బాగుండాలన్న ఉద్దేశంతోనే చెప్తారు తప్ప వేరే ఉద్దేశం ఉండదు. ఇందాకే చెప్పారు మన డిఎస్పీ గారు కూడా. సో పిల్లల్ని పెంచడం చాలా కష్టం ఈ ఏజ్ లో. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఏర్పడింది. ఎందుకంటే వాళ్లకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు తప్పులో పోవడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ముందు కాలంలో అలా కాదు. ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ ముందున్న సిచ్యువేషన్ ఈ రోజు లేదు. పిల్లలకి అంతా పక్కాగా అవగాహన ఉంది ప్రతి విషయం పైన. సో అన్ని అందుబాటులో ఉన్నాయి. సో వాళ్ళు చెడిపోవడానికి కూడా అవకాశాలు అంతే ఉన్నాయి. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉండగలిగితే మీ లైఫ్ అంత జాగ్రత్తగా ఉంటుంది. సో ఒక్కసారి రాంగ్ స్టెప్ వేసారా లైఫ్ లో మళ్ళీ బయటకు రాలేరు. అంత లోపలికి వెళ్ళడమే, బయటకు వచ్చే అవకాశమే లేదు. సో ఎవరితోనో 4 రోజులు వెళ్ళిపోయి గడిపేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేముంది, ఇంకేం లేదు ఆ తర్వాత లైఫ్.
నిన్న 2-3 డేస్ బ్యాక్ సార్ చెప్తున్నారు, మన కళాశాల నుంచి ఒక అమ్మాయి మిస్సింగ్ ఉంది. ఇందాకే చెప్పారు మీకు కూడా. సో అది మీ నోటీస్కి వచ్చిందో లేదో నాకు తెలియదు. పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఏంటి ఆ అమ్మాయి పరిస్థితి? కాబట్టి ఆ సిచ్యువేషన్ మనకు రాకూడదు. పిల్లలు జాగ్రత్తగా, this is the age to study, learn. మీకు మీరు intermediate very important stage. Degree పోతే కొంచెం ఆలోచన వస్తుంది చేసుకోవడానికి. మీకు ఏది తప్పు, ఏది రైట్ అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఏజ్ లో మీకు తెలియదు. ఇంటర్మీడియట్ మధ్యలో ఉన్నారు మీరు, అటు ఇటు, స్కూల్ కాదు, కాలేజీ కాదు. కాబట్టి ఈ ఏజ్ లో జాగ్రత్తగా మీరు ఉండాలా. సో ఎవరు చెప్పిన మాటలు వినకూడదు. సో జాగ్రత్తగా మనము డెసిషన్ తీసుకోవాలా. ఎనీ ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు ఇందాకే చెప్పారు, పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు మీరు అంత డిఫికల్టీస్ ఫేస్ చేస్తుంటే. అలాగే 100 నెంబర్ డయల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. కాబట్టి చాలా మనము ఎంత జాగ్రత్తగా ఉండగలిగితే అంత మన లైఫ్ సక్రమంగా ఉంటుంది. అది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి అందరూ ఇప్పటిదాకా మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి డిఎస్పీ గారు, సిఐ గారు చెప్పిన మాటలన్నీ విని, ఎన్నో ప్రతిసారి జరుగుతూనే ఉంటుంది కానీ తప్పులు జరుగుతూనే ఉంటాయి. చెప్పిన రోజే మళ్ళీ వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. పిల్లలు, ఇన్ఫర్మేషన్ మీకు ఇలాంటివి చేయకూడదు అని, జాగ్రత్తగా ఉండాలని. కానీ అందరూ జాగ్రత్తగా ఉంటారని మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి, స్ట్రెంత్ ఈరోజు చాలా తక్కువ ఉంది సార్.
అమ్మాయిలకి కదా. మాకు దాదాపు టౌన్ సంబంధించి రిపీటెడ్ కంప్లైంట్, నెలకు 10 10 ఇష్యూస్ వస్తాయి, మినిమం 10. సార్, మా పాప కనిపించింది. సార్, మా పాప కనిపించింది. ఎవరితో మాట్లాడింది? అస్సలు చాలా మంచి సార్ మా పాప ఎప్పుడు కాల్ లెటర్ తెచ్చి ఇంత ఇంత ఉంటాయి ఒగోరి. మీ కాల్ లెటర్ తీస్తే వాళ్ళ అమ్మ ఫోనో, నాన్న ఫోనో, మీ ఫోనో లిస్ట్ తీసామంటే దాంట్లో ఇర్ఫానో, పుల్లయ్యో, మల్లయ్యో, ఎల్లయ్యో వస్తాడు. ఎవడు వాడంటే లవర్. అంతవరకు ఎవరికి తెలిసి తెలియదు. సో కాబట్టి చదువు దృష్టి మీద పెట్టండి. భవిష్యత్తు సంబంధించి అమ్మ నాన్న మాట వినండి. చుట్టుపక్కల ఫ్రెండ్స్ ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది, దాన్ని పట్టించుకోవద్దు. నవ్వుతూ టేక్ it. So ఆడపిల్ల ప్రమేయం లేకుండా ఏ మగవాడు మిమ్మల్ని టచ్ చేయలేడు. కసురుకో ఒకసారి, ఏం తమాషా చేస్తున్నావా అని చెప్పు. డయల్ 100 ఫోన్ చేయి, పోలీసులు వస్తారు 2 నిమిషాలు. నువ్వు సైలెంట్గా మెత్తగా ఉంటే వాడు వస్తా వస్తాడు, వస్తాడు, ఇలా ఉన్నావు, బాగున్నావు అంటాడు. నాలో తర్వాత ఇదేదో బాగుంది, ఉన్న పలంగా పద, యాటికి పోతావు, పట్టుకొస్తారు. పట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ నీకు అమ్మ నాకు అప్పగిస్తాం కదా. ఈలోగా జరగాల్సిన టైమే జరిగిపోతుంది కదా. సో కాబట్టి కెరీర్ మీద దృష్టి పెట్టండి. తర్వాత అమ్మ నాన్న మాట కొంచెం గౌరవం పెట్టండి. చదువుండి, ఉద్యోగాలు సంపాదించే, స్వశక్తిగా సంపాదించే కెపాసిటీ పెట్టుకోండి. వాడు ఎవడు దావన పరిచయం ఎవడు నిజమని, కులం కాదు, మతం కాదు. నువ్వు ఒక ఇంట్లో ఒక స్థాయిలో పుట్టి పెరిగి పెంచింటారు మీ అమ్మ నాన్న. ఆ ఇంటి ఎట్లుందో తెలియదు. ఆ ఇంట్లో పోయిన తర్వాత సంసారం చేయాలంటే అంత ఈజీగా తల్లి.
పెద్దలు నిర్ణయించేది చూసేదాన్ని 10 ఇళ్ళు చూసి 10 మంది సంబంధాలు చూసి పెళ్లి చేస్తారు. అంతవరకు ఓపిక పట్టాలి. చదువు ఇంపార్టెంట్, కేరింగ్ ఇంపార్టెంట్ తప్ప లవ్ అనే మ్యాటర్ దయచేసి దూరంగా పెట్టండి. ఎందుకు ఆ మాట మీకు స్ట్రెస్ చేసి చెప్తున్నా అంటే మీ వయసు అట్లాంటిది, 17, 18. ఏమన్నా మాట్లాడితే నీకేం తెలుసులే, మీ అమ్మకు మీ నాయనకు తెలియదు, మీకేం తెలుస్తుంది, వాళ్ళకు పుట్టారు మీరు. ఏదైనా చెప్తే మంచి మాట చెప్తే నీకు బాగా తెలుసులే, అంత పాతకాలం చేదత్వం. వాళ్ళకు పుట్టినారనే విషయం మీరు మర్చిపోతున్నారు. మీకంటే డబల్ వయసు ఉంది వాళ్ళకు, వాళ్ళకి తెలియకపోతే మనకు తెలుస్తుందా? కాబట్టి ఇవన్నీ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇలాంటి నా సారు మన ఇప్పుడు డిఎస్పి శివనారాయణ స్వామి సార్ మాట్లాడతాడు, వినండి శ్రద్ధగా. కొంతమంది కన్నా మైండ్కి ఎక్కించుకుంటే మీరని నా ఉద్దేశం. Thank you.
ఇక్కడ వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, అధ్యాపకులకు, మా పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరుల మిత్రులకి అందరికీ కూడా నా నమస్కారాలు. చాలా రోజుల నుంచి మీ దగ్గర మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం. ఈ రోజు కూడా స్ట్రెంగ్త్ లేదు ఉందా అని చెప్పినారు. అయినా కూడా ఇనిషియల్గా ఒకసారి చూసి మాట్లాడిపోదాం మీతో, తర్వాత ఫుల్ స్ట్రెంగ్త్ వచ్చినప్పుడు కూడా చెప్పండి సార్. ఓ రోజు కూడా మీరు మారేంత వరకు చెప్పడమే మా పని. ఎన్ని రోజులైనా చెప్తానంటాం, ఓపిక. ఎంతవరకు చెప్తాము, మీలో మార్పు వచ్చేంత వరకు చెప్పేదే మా పని. ఆల్రెడీ నారాయణ రెడ్డి ఇన్స్పెక్టర్ గారు చాలా విషయాలు చెప్పినారు. ఎందుకు మీ దగ్గరకు వచ్చి పదే పదే చెప్పాల్సి రావడము, చెప్పాల్సిన అవసరం ఉంది అనేది ఫస్ట్ చెప్తాను. మా దగ్గర ప్రతిరోజు కనీసము ఇద్దరు అమ్మాయిలు మిస్సింగ్ కేసులు దొరుకుతాయి. అంటే మన కదిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇద్దరు అమ్మాయిలు తప్పవుతున్నారని మేము కేసు రికార్డు చేస్తాం, అంతేగాని వాళ్ళు తప్పుతున్నారా వాస్తవంగా వెళ్ళిపోతున్నారు. ఎంత వయసు ఉంటుంది వాళ్ళందరికీ కూడా? 18 సంవత్సరాల లోపు ఉంటారు. 18 సంవత్సరాల పైన దాటితే చట్టం ప్రకారం కొంచెం గ్రావిటీ తక్కువ, అంటే దాని యొక్క తీవ్రత తక్కువ. అయినా అప్పుడు కూడా పోకూడదు, కానీ కొంచెం చట్టంలో తీవ్రత తగ్గించినారు. కానీ 18 సంవత్సరాల లోపు పిల్లలే ఎక్కువ మంది వెళ్ళిపోతున్నారు. చాలా ఆందోళనకరమైన విషయం, మనమంతా కూడా ఆలోచించాల్సిన విషయం, మీరంతా కూడా అవగాహన చేసుకోవాల్సిన విషయం. ఎందుకు ఈ విధంగా జరుగుతా ఉంది, ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు? చదువుకోవాలి కదా మీరంతా కూడా. మీ పని ఏంది ఇప్పుడు? బాగా చదువుకోవాలి, మీ భవిష్యత్తుకు పునాది వేసుకోవాలి. అటువంటి వయసులో ఆ విధంగా చేయడం మంచిదా? మంచిది కాదు. చాలా మందికి తెలుసు ఈ విషయం, అయినా కూడా తప్పులు చేస్తుంటారు. కారణం ఏమి?
ఇప్పుడు ఇది తల్లిదండ్రులకు కూడా చాలా ఆందోళన కలిగించేది. ఈ రోజుల్లో చాలా టెన్షన్ ఏంటంటే తల్లిదండ్రులకు, మీ తల్లిదండ్రులకు కూడా, అందరికి కూడా, మాకు కూడా పిల్లల్ని పెంచడమే పెద్ద టెన్షన్. అవునా కాదు? అంటే తల్లిదండ్రులు అందరూ ఇక్కడ మేడం వాళ్ళకు కూడా తెలుసుంటారు. చాలా టెన్షన్. ఎందుకు? తల్లి ఓవైపు జాబ్ చేస్తుంటుంది, తండ్రి ఓవైపు జాబ్ చేస్తుంటాడు, పిల్లోడు ఇంటికాడ వచ్చింటాడు, పిల్ల పాప ఇంటికాడ ఉంటుంది, ఏం జరుగుతుందో అక్కడ ఏం తెలియదు. చాలా ఆందోళన. ఇక్కడ ఉంటారు, అక్కడ ఆలోచన చేస్తుంటారు. అదంతా మీరు గమనించాలి. మరి ఎందుకోసం చేస్తున్నారు? మీ భవిష్యత్తు కోసమే అందరు పనిచేసేది, అవునా కాదా? తల్లిదండ్రులంతా ఎందుకు పనిచేస్తారు? మేము కానీ ఉద్యోగం చేసేది, సార్లు కానీ మీ తల్లిదండ్రులు కానీ రకరకాల ఉద్యోగాలు పనులు చేసేది ఎందుకోసం? మీకోసమే. వాళ్ళకి మంచి బట్టలు లేకుండా మీకు మంచి బట్టలు ఇస్తారు, వాళ్ళ సదుపాయాల సౌకర్యాలు లేకుండా మీకు ఇస్తారు, సెల్ ఫోన్ లేకుండా మీకు సెల్ ఫోన్ తీయిస్తారు, మీరు ఏది అడిగితే అది తీయిస్తారు. అదంతా మీకోసము, మీ మీద ప్రేమతోనే చేస్తారు. అటువంటిప్పుడు మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం మంచిదా? ఎవరో అపరిచిత వ్యక్తి, ఎవరో తెలియని వ్యక్తులు. ఈరోజు ఈనాడు పేపర్ చూసినారా మీరు? చూడలే. 18 సంవత్సరాల లోపు మాత్రమే డాటా తీస్తున్నారు. అంటే 18 సంవత్సరాల పైన ఇంకా ఎక్కువ ఉంటుంది. సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయం అయిన వారు 39.27%. అంటే సామాజిక వాళ్ళు ఎవరో తెలియదు, సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయం అయిన వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. అంటే నమోదైన కేసులలో 40% కేసులు అబ్బాయి ఎవరో తెలియదు, అటువంటి వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. ఎంత శాతము అంటే ఎంతమంది ఉంటే ఎంతమంది పోతున్నారు? అట్లా 100 కేసులు ఉంటే ఎన్ని కేసులు అటువంటివి ఉన్నాయి? 40 కేసులు అటువంటివి ఉన్నాయి. అంటే అబ్బాయి ఎవరో తెలియదు, ఏ ఊరో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, ఎట్లా పరిచయం అయింటాడు? ఎట్లా పరిచయం అయింటాడు? సెల్ ఫోన్ ద్వారా కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా కానీ పరిచయం అయింటాడు. అటువంటి వాళ్ళ ద్వారా మాత్రమే వెళ్ళిపోతుంది. మీరు ఇదంతా జాగ్రత్తగా గ్రహించాలి. మీకు సెల్ ఫోన్ ఉంది, ఎందుకుంది సెల్ ఫోను? అది సౌకర్యార్థం, అంటే పాఠాలలో ఏదైనా తెలుసుకోవడానికి కానీ, క్లాసులు ఉందా లేదా అని కానీ, మీ గ్రూపులలో మీకు తెలియని అంశాలు కానీ తెలుసుకోవడానికి, సమాచారం సేకరించడానికి అది మనకు అవసరం. అంతేగాని దానికి తప్ప మిగతా దానికి అంతా ఉపయోగిస్తారు సెల్ ఫోన్, అవునా కాదా? వాళ్ళ జాగ్రత్తలు కూడా చాలా బాగా రాసినారు దీంట్లో. సామాజిక మాధ్యమాల పట్ల ఏం జాగ్రత్త వహించాలా అని. సామాజిక మాధ్యమాల్లో వచ్చే సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. కొత్త వారు అపరిచితులతో చాటింగ్కు దూరంగా ఉండాలి. ఎవరితో దూరంగా ఉండాలి?
కొత్త వారితో ఎవరన్నా మీతో ప్రయత్నం చేస్తారు. అమ్మాయిలతో అది ఆకర్షణ అనేది సహజంగా ఉంటుంది. కానీ మీరేం చేయాలి? దాన్ని ఎంటర్టైన్ చేయకూడదు. ఫస్ట్లోనే తుంచేసేయాలి. మీరు మాట్లాడుకుంటే వాడు హాయ్ అని అనుకో, మీరు రిప్లై ఇవ్వకుంటే రాదు, ఇస్తారా మళ్ళీ? మళ్ళీ మీరు ఒక రిప్లై ఇస్తే వాడు 10 మాటలు పెడతాడు. అటువంటి మీరు ఫస్ట్లోనే కట్ చేయాలి. వ్యక్తిగత చిత్రాలు, గోప్యతకు భంగం కలిగించే దృశ్యాలు ఎవరికి పంపించవద్దు. చాలా మంది మీకు దురలవాటు ఉంటుంది, ఫోన్లలో ఏదైనా స్టేటస్లు పెట్టడము, లేకపోతే కొత్త డ్రెస్ వేసుకుంటానే పెట్టడము. మీరు ఈ మధ్య కాలంలో ఏమొచ్చినాయి, ఒక ఫోటో శారీ కట్టుకుంటే ఎట్లుంటుంది, పంజాబ్ డ్రెస్ వేసుకుంటే ఎట్లుంటుంది, రకరకాల మోడల్ డ్రెస్ వేసుకుంటే ఎట్లుంటుంది, ప్రయత్నం చేస్తుంటారా లేదా? మీ ఫోటోని పెట్టుకొని శారీ కట్టుకుంటే ఎట్లుంటుంది. కానీ అక్కడ సీక్రసీ పోతుంది అనమాట. అంటే మీ ఫోటో పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళిపోతుంది. దానివల్ల నష్టం ఎట్లా? మీరు ఏ టూల్స్ ఉపయోగిస్తుంటారు? చాలా మంది ఉపయోగిస్తున్నారా? చాట్ జీపీటీలు కానీ, గ్రోక్ కానీ, జెమినీ ఏఐ కానీ చాలా ఉపయోగిస్తుంటారు. దాంట్లో ఏం కావాలో సర్వస్వం ఉంటుంది. మీరేమి శారీ కట్టుకుంటే ఎట్లుంటాము అనేది చూడాలనుకుంటారు. మీ ఫోటో అప్లోడ్ చేసి శారీ అని రాసి, with my photo with sari అని రాస్తే శారీతో పాటు వస్తుంది. మళ్ళీ pink colour sari, red colour sari, rose colour, ఏది అడిగితే అది వస్తుంది. లెహంగా డ్రెస్ అంటే అది కూడా వస్తుంది. అక్కడ మీకు తెలియని అంశం ఏమంటే మీరు పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళిపోతారు. అంటే ఎవరు చూసినా, వేరే వాళ్ళు చూసినా మీ ఫోటో కనపడుతుంది. వాడు వేరే వాడు రెడ్ కలర్ శారీ లేడీస్ అంటే అప్పుడు మీ ఫోటో అని డిస్ప్లే అయిపోతాయి. Lehenga, pink colour lehenga girls అని అనుకో, ఆ గర్ల్స్ ఫోటోలు అన్నీ పడిపోతాయి. ఎందుకు పడిపోతాయి? మీరంతా ఆల్రెడీ అడిగినారు కదా, డాటా అప్లోడ్ చేసినారు కదా మీరే, ఆ డాటాను అందరికీ షేర్ చేస్తారు. దాని తప్పు ఉందా? దాని తప్పేమన్నా ఉందా? ఎవరు తప్పు ఉంది? మీరు ఏ అంశం మీరు అప్లోడ్ చేయాలి సోషల్ మీడియాలో, ఏ అంశాన్ని అప్లోడ్ చేయకూడదని అవగాహన ఉండాలి. ఏది స్టేటస్లో పెట్టుకోవాలి, ఏది స్టేటస్లో పెట్టకూడదు అని. చాలా మంది ఇళ్లలో దొంగతనాలు జరిగినాయి. వాళ్ళు ఏమంటారు, my family at Srisailam అని పెట్టేస్తారు. అంటే వాళ్ళ ఇంట్లో ఎవరు లేరనే కదా అర్థం. దొంగలకు అది సమాచారం ఇచ్చినట్టు. అట్లా ఇళ్లలో దొంగతనాలు కూడా జరిగాయి. ఎందుకు? స్టేటస్లో పెట్టేసి ఉంటారు ఇంట్లో ఎవరు లేరని, దొంగకు ఈజీ. అంటే ఉదాహరణ చెప్తున్నా. అట్లా ఏదైనా మీరు పబ్లిక్ డొమైన్లో ఒక పోస్టింగ్ పెట్టినారంటే మీ సమాచారం పూర్తిగా చేరిపోతుంది. కొంతమంది దుర్మార్గులు చేరినట్లయితే ఇంకా రకరకాలుగా ఉపయోగిస్తారు. దయచేసి అటువంటి అలవాట్లు ఉంటే కూడా మానుకోండి. చాలా మంది పెద్దలు కూడా ఉంటుంది, అంటే వాళ్ళకి తెలియదు, అంటే దానివల్ల పరిణామాలు తెలిస్తే పెట్టరు, వాళ్ళు కూడా తెలియక పెడుతుంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ టూల్స్ వాడేప్పుడు కానీ, ఫోటోలు అప్లోడ్ చేసేటప్పుడు కానీ, లేకపోతే సోషల్ మీడియా మాధ్యమాలు వాడేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా అపరిచిత వ్యక్తులతో ఫోన్లో మాట్లాడడం కాదు, ఫోన్ కూడా ఇవ్వకూడదు. మీరు ఇవ్వచ్చు నంబర్. మీరు ఫోన్ ఇస్తున్నారు అనుకోండి అపరిచిత వ్యక్తులకు, ఆ వ్యక్తి ఏ నేరస్తుడో మీకు తెలియదు, అతడు ఏ నేరస్తులతో మాట్లాడతాడో తెలియదు, ఎవరితో మాట్లాడతాడో తెలియదు. కానీ కేసు డీటెయిల్స్లో పోతే మీ నెంబర్ వచ్చేస్తుంది. ఎందుకు? మీ నెంబర్తో మాట్లాడినాడు కాబట్టి. కాబట్టి మీ దగ్గరికి వస్తారు దర్యాప్తు అధికారులు. దయచేసి ఆ విధంగా కూడా మీరు ఎట్టి పరిస్థితులు ఇవ్వకూడదు. సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయమైన వారు పిలిచారని ఒంటరిగా మాత్రం వెళ్ళకూడదు. చూడండి, సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయమే మీకు బాగా నమ్మకం కలిగిస్తారు. వాళ్ళంతా మంచోళ్ళు కాదు. ఎందుకు? ఆ దాంట్లో పోస్ట్ చేసినట్ల, దాంట్లో మాట్లాడినట్ట, దాంట్లో స్టేటస్ పెట్టినట్టు, దాంట్లో మెసేజ్ పెట్టినట్టు మంచోళ్ళు ఉండరు. వాళ్ళంతా ఉంటారా? ఉండరు. వాళ్ళు పిలిచినారని చాలా మంది పోయి చాలా ప్రమాదాలకు గురైన వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి కేసులు కూడా మా దగ్గర చాలా ఉన్నాయి. కొందరు పదే పదే మీ దృష్టిని ఆకర్షించేందుకు అనేక చర్యలు పాల్పడుతుంటారు. వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇదంతా మీకు అవగాహన ఉంటుంది. ఒంటరిగా ఉన్నప్పుడు ద్వంద్వార్థాలతో మాట్లాడేవారు, భిన్నంగా ప్రవర్తించేవారు, పదే పదే తాగడానికి ప్రయత్నించే వారిని దూరం పెట్టాలి. మరి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం వస్తా ఉంది. ఇంతకుముందు గతంలో అయితే ఈ సందర్భం ఇవన్నీ ఉండేది కాదు. ఇప్పుడు కలిసిమెలిసి తిరగని పని జరగదు. జరుగుతుందా? ఈ ప్రస్తుత సమాజంలో వేరువేరుగా ఉంటే జరుగుతుందా? జరగదు. కానీ అందరూ కలిసిమెలిసి ఉండాలి, అంతా కలిసిమెలిసి ఆలోచించాలి, కలిసిమెలిసి పనిచేయాలి. అంతా సమానమే అనుకున్నాం కదా. కాకపోతే ఈ సందర్భాన్ని బట్టి మీరు ఆలోచించాలి, ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. సన్నిహిత కుటుంబ సభ్యులు, బంధువులు ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడినప్పుడు భయపడకుండా తల్లిదండ్రులు, కుటుంబ పెద్దల దృష్టికి తీసుకెళ్లాలి. కార్యాలయాల్లో సహోద్యోగులు తప్పుగా ప్రవర్తిస్తే గట్టిగా హెచ్చరించాలి, ఉన్నతాధికారులు ఫిర్యాదు చేయాలి. ఇది వర్కింగ్ ఉమెన్ అందరికి కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వాళ్ళ పట్ల కూడా ఎవరైనా సరే కార్యాలయంలో అంతా మంచి వాళ్ళు ఉండరు, అంతా చెడ్డోళ్ళు ఉండరు. ఎక్కడైనా సరే అటువంటి తారసపడినప్పుడు మొదటి స్టెప్ లోనే ఖండించాలి, కఠినంగా వ్యవహరించాలి. నిష్ఠూరమైన పర్వాలేదు, అంతే నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం లేదు. ఫస్ట్ లోనే మీరు గొడవపడి ఆపేసినారనుకోండి, అది ఎక్కువ ప్రమాదం కాదు, వాడికి ఆగిపోతుంది. మీరు ఎందుకులే ఎందుకులే అనుకుంటే అది ఎంతవరకైనా దారితీసినందుకు ప్రమాదం. ఈ జాగ్రత్తలన్నీ మీరు పాటించాలి. ఇవే కాకుండా శక్తి యాప్ అని ఒకటి ఉంది, చెప్పినారా? ఆల్రెడీ మేడం వాళ్ళు వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేసినారు. మీ సెల్ ఫోన్లలో మేడమ్స్ కూడా మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు మేడం యాప్. అది శక్తి యాప్ ఉంటే మీకు ఒక ఫ్రెండ్ తోడు ఉన్నట్టు లెక్క. మీరు ఎక్కడైనా సరే ఎవరైనా అనుమానం అప్లోడ్ చేయొచ్చు. మీరు ఎక్కిన ఆటో దారి మళ్లించినా మీరు చెప్పవచ్చు, షేక్ చేసినా పోలీస్ సమాచారం ఉంటుంది. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దయచేసి మీరు ఇంట్లో పోయిన తర్వాత మీ అక్క, చెల్లెలు, తల్లిదండ్రులు, చిన్నమ్మ, పెద్దమ్మ ఎవరికున్నా కూడా అవ్వ అందరికి కూడా మీరు యాప్ డౌన్లోడ్ చేయించండి. యాప్ డౌన్లోడ్ చేయించడం కాకుండా దాన్ని ఉపయోగించే విధానం తెలుసుకోండి. ఒకసారి టెస్ట్ పర్పస్ కాల్ చేయండి. దాంట్లో మీకు అది పనిచేస్తుందా లేదా తెలియాలి కదా. శక్తి యాప్ మీరు టెస్ట్ పర్పస్ చేయండి, అప్పుడు స్పందిస్తారా లేదా మీకు తెలుస్తుంది.
అవునా? చేయండి మీరు టెస్ట్. అప్పుడు మా వాళ్ళు మేము ఏ విధంగా స్పందిస్తామనేది కూడా మీకు తెలుస్తుంది. లేదా మీకు ఇబ్బంది అయినప్పుడు అంటే అప్పుడు పని చేస్తుందో లేదో మీకు తెలియదు, ఆ టెన్షన్లో మీకు గుర్తుండదు. ప్రాక్టీస్ చేసుకోండి, అది చాలా అవసరం ఆ యాప్ అనేది. అదేవిధంగా ఈసారి కొంతమంది ఈ చెడు సహవాసాలు లోనైపోయి మత్తు పదార్థాలు కూడా కొంతమంది మహిళలు బానిసలు. మనం ఇంతకుముందు సెల్ ఫోన్ సినిమాలలో చూసేవాళ్ళు, చూసినామా? సినిమాలు మహిళలంతా తాగుతుంటారు. అదే సినిమాలు ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్, బెంగళూరు, ఢిల్లీ, కలకత్తా, హైదరాబాద్ అటువంటి సిటీలను ఆ వాతావరణము క్రమేపీ ఈ చెడు సహవాసాల వలన, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళ వలన పల్లెలకు, పట్టణాలకు, మనట్ల కదిరి లాంటి ప్రాంతాలు కూడా పారుతుంది. అది చాలా చెడ్డ చర్య, చాలా అది ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి అంటే అది ఒక్కసారి ఆ ఊరిలో ఇరుక్కున్నారంటే మీరు బయట రావడం చాలా కష్టం. దయచేసి అటువంటి ఏదైనా ఉన్నా కూడా తక్షణమే మీ తల్లిదండ్రులకు కానీ, కళాశాల ఉపాధ్యాయులకు కానీ, పోలీసు వారికి కానీ సమాచారం అందించాలి. మీ విషయాలన్నీ గోప్యంగా ఉంటాయి. మీరు ఎవరు చెప్పినారని కూడా మేము చెప్పము. దానిని ఎక్కడికక్కడ మనము కట్టడి చేస్తాం. అదేవిధంగా చాలా మంది ఈ చిన్నపిల్లల్లో ఇప్పుడు ఇంటర్మీడియట్, ఎంటెక్, బీటెక్ రాసేవాళ్ళు, అంటే నీట్ రాసేవాళ్ళు, ఎంసెట్ రాసేవాళ్ళు కూడా చాలా మంది తొందరపాటు చర్యలు పూనుకుంటుంటారు. మార్కులు తక్కువ వచ్చినాయనో, ర్యాంకు రాలేదనో ఆత్మహత్యలు చేసుకోవడం, ఇళ్లలోంచి పారిపోవడం, అలాంటి ఏం చేయొద్దండి. కష్టపడి చదివేదే మీ వంతు. తర్వాత ర్యాంక్ రాలేదనుకుంటే మళ్ళీ ప్రయత్నం చేయండి. ర్యాంక్ రాలేనంత మాత్రాన మీరేం బాధపడాల్సిన పని లేదు. చదవండి, కష్టపడండి. ఎందుకంటే ర్యాంకులు వచ్చిన వాళ్ళందరి యొక్క భవిష్యత్తు బాగలేదు, ర్యాంకు రాలేని భవిష్యత్తు వాళ్ళకంటే కూడా బాగుంది. చాలా మంది ఉదాహరణలు మాకందరికి మా కళ్ళెదురునే, మాకంటే ర్యాంకు తక్కువ వచ్చిన వాళ్ళు మంచి జీవితాలు ఉన్నాయి. మాకంటే ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఆర్టీసీ కండక్టర్లు అయినారు, కొంతమంది కానిస్టేబుల్ అయినారు, కొన్ని ఉద్యోగాలు చేస్తున్నారు. అట్లనే ఒక ఛాన్స్ పోయినంత మాత్రాన, ఒక సబ్జెక్ట్లో తక్కువ వచ్చినంత మాత్రాన, ఒకసారి ఫెయిల్ అయినంత మాత్రాన ఒరిగేది ఏం లేదు. సరే, మామూలుగా జరుగుతుంటాయి. కాకపోతే నువ్వు మళ్ళీ ప్రయత్నం చేయకపోయినా, మళ్ళీ కష్టపడి చదవకపోయినా ఆ తప్పు నీదే. ఫెయిల్ అయినావు, మళ్ళీ ఛాలెంజింగ్ తీసుకొని చదవాలి. ర్యాంక్ రాలేదు, ఛాలెంజింగ్గా తీసుకొని నెక్స్ట్ టైం మంచి ర్యాంక్ సాధించాలి. అంతేగాని ఆవేశానికి లోనై తొందరపాటు చర్యలు కొనుక్కుంటే అది మీ తల్లిదండ్రులకు తీవ్ర క్షోభ, అది మీ జీవితానికి కూడా మంచిది కాదు. ఇంకా ఏదైనా ఇక్కడ ఒకటి బండి పెట్టబడి ఉంటుందా? బండి ఏం బండి ఉంటుంది? పోలీస్ వెహికల్ ఉంటుందా? ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది? 4 నుంచి ఉంటుంది కదా. ఇంకా ఏదైనా మీకు ఇబ్బందులు కలుగుతుంటే మాకు ఫోన్ అయినా డైల్ 100 అయినా చేయొచ్చు, లేకపోతే సిఐ గారికైనా ఫోన్ చేయొచ్చు. మా నెంబర్లు అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ కాలేజీలో. ఏం ఇబ్బంది, డైల్ 100 చేస్తే మేము స్పందిస్తాం.
ఆ బండి ఏమైనా లేకపోతే కూడా మాకు తెలియజెప్పండి ఎప్పుడన్నా ఆ బండి లేనప్పుడు కూడా. ఎందుకంటే ఇదే పనిగా మేము 4 గంటలకు స్కూల్లో చదువుతారు. అక్కడ అమ్మాయిలు హై స్కూలు, ఇక్కడ జూనియర్ కాలేజ్ ఉందనే ఉద్దేశంతోనే అక్కడ పెట్టడం జరిగింది. అయినా మీకు ఏమైనా ఇబ్బందులు ఎదురైతే మాకు కాల్ చేయొచ్చు, డైల్ 100కైనా కాల్ చేయొచ్చు, సిఐ గారికైనా కాల్ చేయొచ్చు. ఇంకా మేము ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్తే కూడా మీరు చెప్పండి ఎవరైనా సరే. ఏమ్మా చెప్తారా? చెప్పండి. ఈరోజు ఈనాడు పేపర్లో ఆర్టికల్ వచ్చింది. ఇంటికి పోయినాక అందరూ ఈనాడు పేపర్ ఉంటుంది దాదాపుగా, లేకపోతే తీసుకొని చదవండి ఆర్టికల్. చదివినారా సార్ మీరు? ఎవరైనా చదివినారా? ఈనాడు పేపర్లో ఈ అఘాయిత్యాల గురించి రాసినారు. ఇదంటే నేను కంప్లీట్గా చదవలేదు, తెలిసిన వారే కాటేస్తున్నారనే కంటెక్స్ట్ వేరు అది. అంటే 18 సంవత్సరాలు అంటే 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 10 ఏళ్ళ లోపు ఉండే చిన్నపిల్లలను ఏదైనా అఘాయిత్యాలకు పాల్పడేదంటే తెలిసిన వారే వచ్చినారు. దాంట్లో చాలా సమాచారం ఉంది, మనకు పనికొచ్చే సమాచారం కూడా చాలా ఉంది. అది చదువుతూ దీన్ని ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కూడా చెప్పొచ్చు, నిర్భయంగా ఏం ఇబ్బంది లేదు. మా తరపు నుంచి ఎప్పుడు కూడా మేము సిద్ధంగా ఉంటాం. మీరు బాగుండాలా, బాగా చదువుకోవాలా, మంచి భవిష్యత్తు ఉండాలా, సార్లకు ఈ కాలేజీకి మీ తల్లిదండ్రులు మంచి పేరు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.